ఈరోజు వీడియోలో నెయ్యి కల్తీయా మంచిదా ఎలా తెలుసుకోవాలి, కొన్న నెయ్యి మీకు ఫోటో తీసి పెడుతున్నాను. ఈరోజు వెచ్చ వేసింది కూడా ఇంట్లోనే మీగడ ప్రతిరోజు తీసి ఫ్రిడ్జ్లో దాచి ఒక ఐదారు రోజుల తర్వాత తిప్పితే చాలా కొద్దిగానే అయింది, అది పెడుతున్నాను. నూనె కలుపు కలిపితే ఎలా ఉంటుంది నెయ్యి అనేది ఈరోజు వీడియో అండి. రెండు వేల రూపాయలు పద్దెనిమిది వందలు కేజీ ఆవు నెయ్యి అని చెప్పి ఇచ్చారు, చూడండి. ఇట్లా ఈ స్వచ్ఛమైన వెన్నని మనం వెచ్చవేసుకుంటే నెయ్యి తయారవుతుంది కదా. కల్తీ అంటే ఏంటి అంటే కొన్న నెయ్యిలో కల్తీ ఎలా ఉంటుంది, స్వచ్ఛమైనది ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దామండి. నమస్తే, పూర్ణ Annapurna యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎక్కడ చూసినా మోసం, ఎక్కడ చూసినా తినే ప్రతి వస్తువు కూడా కల్తీ. అయితే ఇది కల్తీ అని మనకి తెలియదు, డబ్బిస్తున్నాం, కొనేసుకుంటున్నాం. అందులోకి చెప్పేవాళ్ళకి వినేవాళ్ళు లోకువ అంటారు. చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటే మనం వినాలి, కానీ ఎంతైనా చెప్పచ్చును. అందరూ కూడా ఫలాంది స్వచ్ఛమైంది తినండి అంటున్నారు. స్వచ్ఛత అనేది ఎక్కడి నుండి వస్తుంది? అంతా కూడా కల్తీయే అని అందరికీ తెలుసును. అలాగే ఈ మధ్య ఆవు నెయ్యి కొన్నాం, కేజీ పద్దెనిమిది వందలండి. ఇంట్లో వెచ్చవేసిన నెయ్యికి దానికి తేడా తెలియకుండా కొనుక్కుంటే అలాగే ఉంటుంది. ప్రతిరోజు మనం పాలు కొనుక్కుంటాం కదా, దాని మీద మీగడ ఫ్రిడ్జ్లో పెట్టుకుని పది రోజులకోసారి ఆ మీగడని తిప్పితే మనకి నెయ్యి తయారవుతుంది. అది వెచ్చవేసినప్పుడు ఇల్లంతా కూడా ఆ సువాసన పట్టేస్తుంది గుమగుమలాడుతూ. మూడు నెలల కన్నా దేశీ ఆవు పాలు ఇవ్వదు. మూడు నెలల పాటు రెండు పూటలా ఇస్తే మూడు నెలలు ఒక్క పూట ఇస్తుంది, అంటే ఆరు నెలలు ఆవు పాడి. ఆవు పాడి ఎంత, ఆ ఐశ్వర్యం ఎంత అంటూ ఉంటారు. అందుకనేసి దేశీ ఆవు అటువంటి ఆ పాలతో నెయ్యి ఎంత అవుతుంది? కేజీలు కేజీలు అమ్మేస్తున్నారు కదా.
దేశీ ఆవు పాలు మూడు లీటర్లు ఇస్తే పల్చగా ఉంటాయండి. దాని మీగడ కూడా చాలా పల్చగా కడుతుంది. పచ్చగా అంటే పసుపు ఈ కలిపిన పసుపులా ఉండదు. ఆ పసుపు చాలా ఇదిగా ఉంటుంది, చుట్టానికి కూడా చాలా బాగుంటుంది. ఇవేవీ తెలియకుండా ఎక్కడో అమ్మేస్తున్నారు, వాళ్ళు చాలా బాగా అమ్ముతున్నారని వెళ్ళి అక్కడికి వెళ్ళి కొనుక్కు తెచ్చుకోవటం. ఈరోజు ఎందుకు ఈ సుత్తి ఎంత అనుకోకండి, కొన్న నెయ్యికి ఇంట్లో తయారు చేసిన నెయ్యికి తేడా చూద్దామండి. చాలా కొద్దిగానండి, నేను ఒక అర లీటర్ పాలు అందులో కాఫీలకు పోను, దాని మీద మేగడ తీసి దీనికోసమే ఆ మేగడ వెన్న తిప్పి నెయ్యి ఎలా తయారు చేశానో ఆ నెయ్యికి ఈ కొన్న నెయ్యికి తేడా ఏంటి అన్నదానికోసమే ఈ వీడియో అండి, చూడండి. అయితే ఇందులో ఏం కలిపారంది నాకు అర్థం అవట్లేదు. నూనె కూడా నీళ్ళ మీద తేలిపోతుంది, నెయ్యి నీళ్ళ మీద తేలుతుంది, బుడగ బుడగల కింద చక్క తెల్లగా వస్తుంది. ఈ కొన్న నెయ్యిలో ఏం కలిపారో బాగా బరువుగా ఉంది, అది నీడలో అడుగు నుండిపోతుంది అనమాట. బిళ్ళ కడుతుంది చూడండి, బిళ్ళలా ఉండిపోతుంది ఆ బరువుకి. కొంత లాస్ట్లో మాత్రం చాలా ముక్క ముక్కల కింద ముద్దగా ఉంది. నెయ్యి అంత ముద్దగా ఉండదు,
ఈరోజు వెచ్చ వేసుకున్న నెయ్యి ఎలా ఉంటుందో మీ ఇష్టం, పదిహేను రోజులైనా ఇరవై రోజులైనా అదే రుచితో ఉంటుందండి.
ఎందుకంటే వేసవకాలంలో నెయ్యి అలా ఉండడం కష్టం. డాల్డావా అందులో ఏం కలిపారంది మాత్రం నాకు తెలియదు, కానీ రెండింటికి తేడా మాత్రం మీరే చూడండి.
చూసారు కదా. ఇప్పుడు దీంట్లోనూ కొద్దిగా కరివేపాకు వేద్దామండి. ఈ వాసన బాగుంటుంది. అయిపోయింది, కట్టేస్తున్నాను. మనకి నెయ్యి తయారైందా లేదా అనడానికి ఒక నిదర్శనగా రెండు చుక్కలు మజ్జిగ అనమాట. చూసారు కదా, అలా సౌండ్ వస్తుందండి. ఇలా వెన్న తయారు చేయాలి. ఇదండి స్వచ్ఛమైన నెయ్యి. ఇలా పాలలో వచ్చే మేగడను తీసి అలా ఫ్రిడ్జ్లో పెట్టి ఒక ఐదారు రోజులకి, ఎక్కువ పాలు అయితే లీటర్ పాలు తీసుకున్నారనుకోండి, వారం రోజులు వేసరికల్లా మనకి ఒక పావు కేజీ నెయ్యి ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. పావు కేజీ పైనే అవుతుందండి లీటర్ పాలు అయితే కనుక.
మీగడతోటి వెన్న ఎలా తీయాలి, ఆ వెచ్చవేయటం వీడియో తీశానండి. ఇప్పుడు కొన్న నెయ్యి ఇంట్లో తయారు చేసిన నెయ్యికి తేడా మీరే చూద్దరు కానీ ఇది కొన్న నెయ్యి అనమాట. ఈ కలర్లో నెయ్యి ఉంటుంది అని నాకు తెలియదు. అడుగును చూసారు కదా, ముక్క ముక్కల కింద ఎలా ఉందోను అది చూపిస్తాను. అదిగో కాస్తంత మాత్రమే అలా ఉంది ఉన్నది కరిగి. ఇది ఈరోజు నేను ఇంట్లో తయారు చేసిన నెయ్యి. అప్పుడే కాస్త అదిగో చూసారు కదా, లేయర్ కింద
కొద్దిగా చిక్కబడుతుంది అనమాట. కానీ పూర్తిగా ఇది చిక్కపడదు. చలికాలం అయితేనే బాగా చిక్కబడుతుంది, ఇలాగే ఉంటుంది వేసవికాలం అయితే. కలర్ కూడా ఇదే కలర్ వస్తుంది నెయ్యి ఇంట్లో మనం వెచ్చవేసుకున్నది అయితే. ఇప్పుడు ఈ రెండింటికి తేడా ఎలా అన్నది చూద్దామండి. ఇది ఇంట్లో నేను వెచ్చవేసిన నెయ్యి, కరకం కూడా అలాగే ఉంది, చూశారు కదా. ఇప్పుడు ఇది కొన్న నెయ్యి చూడండి, ఎంత వేసినా సరే ఇది వేస్తూనే మీదకి బుడగల కింద వచ్చేసింది, కింద నెయ్యి లేకుండా అది అడుగుకి ఉండిపోయింది. అది కడుగు ఇలా కలిపిన తర్వాత ఆ కలిసిన నూనె ఏమో బహుశా కొద్దిగా చుక్కల కింద వస్తుంది. కాసేపటికి అది మళ్ళీ అలాగే చిక్కగా అయిపోతుంది, అడుగు నుండిపోతుంది. చూసారు కదా, మీదకి దీనిలాగా అలా బుడగలు బుడగల కింద తేలిపోవాలి. నూనె కూడా మనకి నీళ్ళలో వేస్తే ఇలాగే తేలుతుంది, అది మాత్రం అలాగే ఉండిపోయింది. మీదనేమి బుడగల్లాగా రాలేదు, కిందన మాత్రం చూసారు కదా అలాగా ఉండిపోయింది అనమాట. నీళ్ళు పైకి ఉండిపోయాయి. ఇందులో నూనె వేసి చూద్దామండి. ఇగో రెండింటిలోనూ నూనె వేస్తాను. అగో నూనె కూడా బుడగలు బుడగల కింద వచ్చేసింది. ఇప్పుడు చూడండి, నూనె వేస్తే దాంతోపాటుగా కలిసిపోయింది. ఇప్పుడు ఇది కలిపి చూద్దాం. ఇప్పుడు నూనె వేయడం చేత మీదని కాస్తంత బుడగలు వచ్చింది. ఇది చూడండి, నూనె నెయ్యి రెండు కూడా కలిసిపోయాయి. అది అడుగున అలా తిరుగుతూనే ఉందన్నమాట. ఆ నూనె మాత్రమే బుడగలుగా వస్తుంది, ముందు నెయ్యి రాలేదు. కానీ చూడండి, అదిగో అలా కలిసిపోతుంది అన్నమాట.
ఇదండి ఈరోజు వీడియో. మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి, కొన్న నెయ్యి రెండింటికి తేడా. అతి తక్కువగా అయినా అది మూడు రోజులు నాలుగు రోజులు వచ్చినా ఇంట్లో తయారు చేసుకున్నది వేసుకోవడం చాలా మంచిది. ఇంతకన్నా పప్పు నూనె అంటే నువ్వు పప్పు నూనె కొనుక్కుని వాడుకోవడం చాలా చాలా మంచిదండి. మీకు ఈ వీడియో నచ్చితే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.